హాయ్ హలో, అందరూ బాగున్నారా అండి? మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజు వీడియో. ఈరోజు వంట చేయలేదు, అందుకని చెప్పే మొక్కల దగ్గర బాగా టైం spend చేశాను. ఇది ఆఫీస్ నుంచి తెచ్చాను గులాబీ మొక్క అని చెప్పాను కదా, చాలా బాధేసింది కట్ చేస్తుంటుంటే. కానీ నాకు లాస్ట్ టైం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇలాగే హైబ్రిడ్ మొక్కని కొనుక్కొని వచ్చాను. ఇప్పుడు మెస్ ఉండేది కాదనమాట అప్పట్లో. సో అది ఏమైంది, బయటికి వెళ్ళిపోయి గ్రిల్లులో నుంచి బాగా పెద్దగా అయిపోయింది. పువ్వులు చాలా పు చాలా బాగా వచ్చాయి. కానీ అది కట్ చేసేటప్పుడు ఆ ముళ్ళులు అవన్నీ గుచ్చుకుపోయి చాలా కష్టమైంది. మోరోవర్ గార్బేజ్ వాళ్ళు ఉంటారు కదా, జిహెచ్ఎంసి వాళ్ళు, వాళ్ళని ఇవి తీసుకెళ్ళమంటే కూడా డినే చేశారనమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా ముళ్ళులు గుచ్చుకుంటాయి అని చెప్పి తీసుకుని వెళ్ళడానికి డినే చేశారు. అందుకని చెప్పే ఎప్పటికప్పుడు కట్ చేద్దామని డిసైడ్ అయ్యి మొగ్గలు వచ్చినా కానీ కట్ చేసేసా, మళ్ళీ అవే వస్తాయి చిగుర్లు అని చెప్పి. ఇదిగో గులాబీ మొక్కని మొత్తం కట్ చేసేసాను. చిన్న చిన్న చిగుర్లు కూడా వస్తున్నాయి, అయినా కానీ కట్ చేసేసా. బాధగానే అనిపించింది కానీ తప్పలేదన్నమాట. ఇదిగో దాని పక్కన రెయిన్ లిల్లీ ఉంది కదా, ఇందులో ఆకులు బాగా ఎండిపోతున్నాయి. అదేంటో తెలీదు, వింటర్ సీజన్ చల్లగా ఉంది, నీళ్లు కూడా చాలా ఎక్కువే పోస్తున్నాను, అయినా కానీ మట్టంతా పైన ఏమంటారు ఎండిపోయినట్టు అలా కనబడుతుంది అనమాట. అందుకు ఒక టెన్షన్ ఉంది, మేబీ ఆకులన్నీ ఇందుకే ఎండిపోతున్నాయా అని అనిపించింది అనమాట నాకు. చాలా నీళ్ళు పోస్తా బేసిక్గా, ఇక్కడ మనం ఎన్ని నీళ్ళు పోసుకున్నా ఎవ్వరు ఏమీ అనరు కదా, అందుకని ఎప్పటికప్పుడు ఇక్కడైతే నీళ్ళు పోస్తూనే ఉంటాయి, ఎందుకంటే డైరెక్ట్ సన్లైట్ ఈ మొక్కల మీద పడుతుంది కాబట్టి. ఇందులో చిన్న చిన్న తులసమ్మలు వచ్చినాయి, అవి కూడా కట్ చేసేసాను. ఎందుకంటే వేరే వేరే కుండీల్లో తులసమ్మల్ని పెంచడము, మళ్ళా మనం బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ పోస్తాం కదా, ఆ స్ట్రెంత్ అంతా ఈ తులసి మొక్కలకి వెళ్ళిపోతుంది, బేసిక్గా ఉన్న మొక్కలకి వెళ్ళకుండా. అందుకొక కొంత చిన్న చిన్న మొక్కలు ఏవైతే వచ్చినాయో కొంచెం ఎదిగేంత వరకు ఉంటున్నా, అవి ఏమన్నా కనకాంబరం మొక్కలా తీసి వేరే కుండీలో ఇద్దామని చెప్పి, కానీ అవి తులసమ్మలని తీసేస్తున్నాను అనమాట. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, పీస్ లిల్లీ మొక్క చాలా బాగా ఎదిగింది అని చెప్పి, ఇదే అనమాట. యాక్చువల్గా కొంచెం మెస్సీ మెస్సీగా ఉన్నాయి, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అలా వాలిపోయి ఇటు సైడ్ ఉన్న మొక్కలు. కనకాంబరం మొక్క, పీస్ లిల్లీ, అలాగే ఇదొక మొక్క ఉంటుంది రాధా మనోహరం, ఈ మూడు మొక్కలు కలిపి ఉంటాయి అన్నమాట. గ్రీన్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. కనకాంబరం మొక్క అయితే చాలా పొడుగ్గా ఎదుగుతుందన్నమాట. Let it ఎదగనివ్వు అని చెప్పి వదిలేశాను. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుంది. నాకేంటో ఈరోజు వంట చేయాలని లేదు, నిన్నంతా రాత్రి సాయంత్రం చాలా కడుపులో నొప్పి వచ్చింది, అందుకని ఆనియన్స్ తేలేదు నేను.
అందుకు కొంత ఈరోజు నాకు వంట చేయడానికి ఇంట్రెస్ట్గా కూడా లేదు, బయట తిందాంలే అని లైట్ తీసుకున్నా. ఇవి తులసం కనకాంబరం విత్తనాలు పడి మొలిచిన మొక్కలు అన్నమాట ఈ కుండీలోయి. సో ఇవి బాగానే పూస్తున్నాయి పువ్వులు. ఇప్పుడిప్పుడే మొగ్గలు కూడా పుయ్యడానికి మొగ్గలు కూడా వస్తున్నాయి పువ్వులు పుయ్యడానికి. కొంచెం ఇలాగా ఎందుకో తెలీదు పర్పుల్ కలర్లో ఆకులు అయిపోతే అవన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడంతా బాల్కనీలో మొక్కల దగ్గర కొంచెం ఎక్కువ టైం spend చేశాను నిన్న అయితే. ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి కదా, నేను లేచిందే సిక్స్ ఫిఫ్టీన్ ఆ టైంకి. అదేంటో తెలియదు కానీ ఈ మధ్యన కొంచెం త్వరగా మేలుకు వస్తుంది. ఒకవేళ మళ్ళీ నిద్ర పట్టింది అని అంటే అస్సలు మేలుకు రావట్లేదు. చాలా చల్లగా ఉంటుంది, మంచు పడుతుంది, బాగా చల్లగా ఉంటుంది. ఫ్యాన్ లేకపోతే నాకు అసలు నిద్రే పట్టదనమాట. అది కూడా one of the main reasons నాకు మేలుకు రాకపోవడానికి. చాలా ఎర్లీగా నిద్ర లేస్తున్నాను, ఫోర్ త్రీ ఫార్టీ ఫైవ్కి అలా మేలుకు వస్తుంది. ఇప్పుడు లేచి ఏం చేస్తాంలే అని అనుకునే లోపల సిక్స్ అయిపోతుంది. అలా జరుగుతుందన్నమాట. ఇంకా ఇల్లంతా సర్దుతున్నాను. ఆ ఆంటీ సెవెన్ ఓ క్లాక్కి వస్తుంది కదా, సెవెన్ సెవెన్ టెన్ అలాగ వస్తుంది. జెప్టోలో ఇక్కడ ఉన్నాయి కదా క్రాకరీ దగ్గర కొన్ని ఆర్డర్ చేశాను. అవి ఏం ఆర్డర్ చేశానో చెప్తాను. యాక్చువల్గా ఈ మంత్ ఫ్లిప్కార్ట్లో గ్రాసరీస్ ఏమీ ఆర్డర్ చేయలేదన్నమాట. సో ఎప్పుడన్నా ఏమన్నా కావాలి అని అంటే జస్ట్ నేనే క్యాజువల్గా వెళ్ళి మనకి ఇక్కడ ఉంటాయి కదా చిన్న చిన్న కొట్లు, అందులో తెస్తున్నాను. ఈరోజు కొంచెం నాకు పొద్దున్నే అవసరమయ్యి ఉల్లిపాయలు తెప్పించడం మర్చిపోయాను, అదొక హైలైట్. ఉల్లిపాయలు లేవని చెప్పి చెప్పాను కదా, నాకు అందుకు ఒక మెయిన్ రీజన్ నాకు వంట చెయ్యాలి అని అనిపించలేదు అని చెప్పాను కదా, అవి తెప్పించడం మర్చిపోయాను. ఇదిగో ఇంకా ఇక్కడంతా సర్దుతున్నాను అనమాట. సాయంత్రం వచ్చి అసలు ఏం పని చెయ్యట్లేదు. నేను సాయంత్రం వచ్చేదే చలిలో వస్తున్నాను. ఏంటో ఇంకా అలా అలా డే అంతా అయిపోతుందన్నమాట. ఏంటో ఈ వింటర్ వచ్చిన తర్వాత చాలా లేజీగా తయారయ్యాను అని అనిపిస్తుంది. మళ్ళీ వాకింగ్కి వెళ్ళట్లేదు, డైట్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, మళ్ళీ లావ్ అయిపోయానా అని అనిపిస్తుంది అనమాట. చూడాలి, మళ్ళీ కంటిన్యూ చెయ్యాలి అంటే మళ్ళీ స్టార్ట్ చెయ్యాలి అని అనుకుంటున్నాను. నిన్న పట్టుకెళ్ళిన బాక్స్ ఉంటుంది కదా, అది కూడా నేను ఈరోజు పొద్దున్న తీసి టబ్లో వేస్తున్నా. చూసారు కదా ఎంత లేజీగా తయారయ్యానో, ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి. అదేంటో తెలీదు, పొద్దున్న అనుకుంటాను సాయంత్రం ఇంటికి వచ్చి అన్ని పనులు చేసేసి అప్పుడు పడుకోవాలి అని అనుకుంటాను, కానీ అస్సలు అది నా వల్ల అవ్వట్లేదు. ఓపిక లేక, అలాగే టైం కూడా కొంచెం లేదు అని అనిపిస్తుంది. చెయ్యాలి అని అనుకుంటే చేసేయచ్చు, కానీ లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అలా పడుకుని మళ్ళీ పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి లేవాలి అని అంటే కాల్స్ ఉంటే ఆ కాల్స్లో నాకు నిద్ర వచ్చేస్తుంది అనమాట ఆఫీస్లో. అందుకు ఒక కొంత నేను అంత టైం ఎక్కువ spend చేయలేకపోతున్నాను పనుల మీద, ఎస్పెషల్లీ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత. ఇంగో నిన్న కడిగిన గిన్నెలన్నీ అలాగే ఉంటాయి, అవి ఈ మధ్యకాలంలో నెక్స్ట్ డేనే సర్దుతున్నాను అనమాట. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు సర్దేస్తున్నాను, ఎలాగా వంట చేసే పని లేదు కదా. ఇంకా ఆంటీ వచ్చిన తర్వాత కొంచెం మొక్కల్లో అదంతా మంచిగా తుడిపించుకుందాము అని చెప్పి ఫాస్ట్గా పని చేసుకుంటున్నాను అనమాట. వంటగదిలో మెస్సీని అంతా క్లీన్ చేసేసి ఇంకా డస్టింగ్ చేయడానికి వచ్చాను నేను. తను ఇంకా రాలేదు, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఆర్చ్ ఉంటుంది కదా, ఈ ఆర్చ్ని క్లీన్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ ఆర్చ్ పెట్టించడానికి main reason West Godavari M L A అంట, ఆయన పేరేంటో నాకు కూడా తెలీదు. అప్పట్లో అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో నాకు ఒక ఇమేజ్ వచ్చిందనమాట. ఆ ఇమేజ్ ఆ పర్టికులర్ ఎమ్మెల్యే వాళ్ళ గెస్ట్ హౌస్లోది అని చెప్పి, అది చాలా బ్రాడ్గా పెద్దగా ఉంది. నేను దాన్ని చిన్న సైజ్ చేపించి ఇలా చేపించుకున్నాను అనమాట మా కార్పెంటర్తో. నాకైతే ఇది చాలా మంచి లుక్ ఇచ్చింది ఇంటికి అని అనిపిస్తుంది. ఇది కనుక లేదు అని అంటే ఖాళీ ఖాళీగా ఉంటుంది కదా ఇక్కడ, అలా అనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా సింక్ దగ్గర ఒక క్యాబినెట్ లాగా పెట్టిద్దామని అనుకున్నాం, కానీ లక్కీగా ఏమైందంటే అప్పట్లో పెట్టించలేదు, అది ఇప్పుడు పెట్టించకపోవడమే మంచిది అని అనిపించింది నాకు. ఎందుకంటే నీళ్ళు ఊరికే కారుతూ ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు గ్రాసరీస్ నేను ఫ్లిప్ జెప్టోలో నుంచి ఇది దొడ్డు రవ్వ వచ్చింది. యాక్చువల్గా నేను ఆశీర్వాద్ రోస్టెడ్ సూజీ ఉంటుంది కదా, అది తెప్పిద్దాం అనుకొని ఇది తెప్పించాను అనవసరంగా. జీడిపప్పు అలాగే షుగర్ ప్యాకెట్ ఇది తెప్పించా. షుగర్ చాలా నెలల తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ ఇప్పుడే కొన్నాను అనమాట. ఈ మధ్యన షుగర్ కూడా వాడట్లేదు కదా. ఇంకా ఈ రవ్వ ఉంది కదా, గోధుమ నూక యాక్చువల్గా ఇది, దీన్ని బర్సీ రవ్వ అంటారు, బన్సీ రవ్వ బర్సీ రవ్వ ఏదో చెప్ ఉంది దాని మీద. సో మేమైతే ఎర్ర గోధుమ నూక అని అంటాము. సో దీన్ని ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇది ఫిల్ చేసేసి బేసిక్గా నేను ఇలాంటివన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెడతాను. బయట పెడితే ఏంటంటే ఎక్కువ పురుగులు పట్టేస్తాయి. నేను ఏంటి అని అంటే చాలా రేర్గా యూస్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకు ఒక కొంత ఎప్పటికప్పుడు యూస్ చేస్తూ ఉంటే పురుగులు పట్టే ఛాన్స్ ఉండదు. నేను ఎక్కువ యూస్ చేయను కాబట్టి పురుగులు పడతాయని ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటా. ప్రతి వస్తువు మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. సో క్లీనింగ్ అంతా అయిపోయింది. జస్ట్ రేడియో స్విచ్ ఆన్ చేశాను. Time almost ten to eight అలా అయ్యి ఉంటుంది. ఇంకా ఇల్లంతా సర్దుతున్నాను అనమాట. బేసిక్గా కొంచెం మన మీ టైం అలా అనుకుంటాం కదా. నాకు ఇలా సర్దుకొని ఒకసారి ఇల్లంతా మంచిగా తిరిగి చూసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, చాలా పీస్గా సూదింగ్గా అనిపిస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టము అలా చూసుకోవడము. అదే ఆఫీస్ లేదనుకోండి, ఇంకా చేసిందే చేసి తుడిసిందే తుడిసి అలా చేస్తానన్నమాట. ఇంకా ఆఫీస్ ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా అలా ఇల్లంతా తిరిగేసి క్లీనింగ్ అయిన తర్వాత మొక్కల దగ్గర ఇవన్నీ చూసుకుని ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటాను అనమాట. ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవ్వడము, కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడము, ఇవన్నీ చేస్తాను అనమాట. ఒక పక్కన ఆంటీ క్లీన్ చేస్తున్నారు, గిన్నెలు కడుగుతున్నారు. నేను వచ్చేసి జస్ట్ కౌంటర్ని క్లీన్ చేసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఈరోజు కౌంటర్ అంతా మెస్సీ అవ్వలేదు, ఎందుకంటే నేను ఈరోజు ఏమీ వండలేదు కాబట్టి. సో ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేసాను. ఈరోజు కొంచెం త్వరగా, అంటే ఈ మధ్యన మళ్ళీ కొంచెం యాజ్ యూజువల్ టైమింగ్కి, నార్మల్ టైమింగ్కి వెళ్ళిపోతున్నాను లేండి ఆఫీస్కి. అదేంటో తెలీదు, ఇదివరకు ఎక్కువ ట్రాఫిక్ ఉండేది, కానీ ఇప్పుడు కొంచెం మినిమల్గా ఉంటుంది ట్రాఫిక్. సాయంత్రం వచ్చేటప్పుడు అలాగే ఉంటుంది, పొద్దున్న వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఉంటుందన్నమాట. నైన్ లోపల బయలుదేరాను అని అంటే nine forty, nine forty five అంతా నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. నేను స్టార్టింగ్లో నైన్ థర్టీ లోపల వెళ్ళిపోయేదాన్ని, కానీ ఇప్పుడే కొంచెం ఒక టెన్ మినిట్స్ లేట్ వెళ్తున్నాను అనమాట. అది eight forty five, eight fifty అలా బయలుదేరాను అని అంటే నైన్ థర్టీకి అంతా నేను వెళ్ళిపోతాను. అప్పుడు ఇంకా ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కాబట్టి. యాక్చువల్గా ఈ వీడియోని నేను సాటర్డే రోజు వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా సండే రోజు వెన్న చేద్దామని డిసైడ్ అయ్యాను. అసలు నెయ్యి లేదు, పాలు కూడా ఈ మధ్యన ఏంటో అంత ఎక్కువ పోయించుకోవట్లేదు, తాగట్లేదు మేము. ఇంట్లో పెరుగు చాలా ఉంటుంది. బేసిక్గా నాకు పెరుగన్నం అంటే చాలా ఇష్టము. కర్రీస్ ఏమీ లేకపోయినా కానీ పెరుగన్నం తినేసి పచ్చడి నంచుకొని పెరుగన్నం తినడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. మజ్జిగ తాగడాలు అలాంటివి ఏమి ఉండదు, కానీ పెరుగన్నంతో సర్దేసుకునే రకం అన్నమాట ఇంట్లో. సో అలా చేస్తున్నా. పాలు కాయట్లేదు, మీగడ తీయట్లేదు, నెయ్యి కాయట్లేదు, ఇలా అయిపోయిందనమాట. కానీ ఇప్పుడు నెయ్యి కాసే టైం వచ్చింది, ఎందుకంటే నెయ్యి అయిపోస్తుందన్నమాట. అందుకని చెప్పి పర్టికులర్గా నెయ్యి కాయాలి ఈ సండే అని డిసైడ్ అయ్యాను. కొన్ని పాలు ఉంటే మీగడంతా క్లీన్ చేసేసి ఒక గిన్నెలో వేసి పెట్టాను అనమాట, అంటే ఒక బాక్స్లో. ఇంకా సండే రోజు అది ఏం చేస్తాను అనేది నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా వంటగదిలో కౌంటర్ని అంతా క్లీన్ చేసేసి మొక్కలకి నీళ్లు పోయడానికి వెళ్ళాను అనమాట. మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు ఈ మొక్కలు ఎంత ఎదిగినాయి, ఎంత చిగుర్లు వచ్చినాయి, ఏ ఏ ఆకులు ఎండిపోయినాయి, ఏం పీకాలి, ఇప్పుడు పీకకూడదు, ఇప్పుడు ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయింది కదా, రేపు పీకుదాము, గుర్తు పెట్టుకోవాలి అని అనుకుంటాను. కానీ ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఒక్కొక్కసారి గుర్తుండదు. నేను ఈ పొద్దున్నప్పుడు డస్టింగ్ చేసేటప్పుడు గ్రిల్, అలాగే మనకి ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్, ఆ డబ్బా ఉంటుంది కదా చెప్పులు షూ ర్యాక్, అది ఇవన్నీ క్లీన్ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి గుర్తుంటుంది కానీ ఒక్కొక్కసారి నేను అలా జస్ట్ అవి తుడిచేసి వెళ్ళిపోతాను అనమాట లోపలికి. ఇంకా రేపు ఎలాగా సాటర్డే కదా, ఇంకా రేపు డీప్ క్లీన్ చేస్తాను కదా, అప్పుడు తీసేద్దాంలే ఎండిపోయినాయి అన్నీ అని అనుకుని ఇంక ఎండిపోయిన ఆకులు ఉన్నా కానీ ఇప్పుడు ఏం తీయలేదన్నమాట ఈరోజు శుక్రవారం నాడు. ఇంకో ఇంకా మొక్కలకి నీళ్లు పోస్తున్నాను ఇక్కడ. లాస్ట్ సండే జస్ట్ వాటర్ క్యాన్తో మంచిగా వాటరింగ్ చేసి అంతా క్లీన్ చేశానని చెప్పి చెప్పాను కదా, మొక్కల్ని కడిగాను అని చెప్పి. ఇంకా ఈ వీక్ అయితే ఏమీ చెయ్యను, ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి. నాకు తెలిసి ఈ వీక్ త్రీ టైమ్స్ పోసాను అనుకుంటా వాటర్. కొంచెం బాగానే అనిపిస్తున్నాయి, కొంచెం తేమ ఉంది అని అనిపించింది అనమాట. కానీ కారిడార్లో బాగానే ఉన్నాయి, బాల్కనీలో మొక్కలు అయితే ఎండిపోయినట్టున్నాయి అని అనిపిస్తుంది. ఎస్పెషల్లీ మట్టి తేమగా లేదనమాట. ఇంకా ఇక్కడంతా నీళ్లు పోసేసి ఇంకా మళ్ళీ బాల్కనీలో మొక్కల దగ్గరికి వెళ్ళాను. రెండిట్లకి ఒకటేసారి బకెట్లో పోసుకొనే వచ్చేస్తాను నేను వాటరు, ఊరికే అటు ఇటు తిరగడం దేనికిలే అని చెప్పి. ఇంకా ఇక్కడ పోసేసి ఇంకా బాల్కనీలోకి వెళ్ళాను అనమాట. బాల్కనీలో చెప్పాను కదా మీకు, ఈ మొక్క అయితే బాగా ఎదుగుతుంది, కనకాంబరం మొక్క. ఈ రాధా మనోహరం వచ్చి కొంచెం అది రీపోటింగ్ చెయ్యాలి, చాలా రోజుల నుంచి చెప్తున్నాను, నాకు టైం సరిపోవట్లేదు, యాజ్ వెల్ యాజ్ అది తీస్తే చచ్చిపోతుందేమో అని ఇన్నర్ ఫీలింగ్ కూడా ఉందన్నమాట. ఇదిగో ప్రతిరోజు నేను ఇలా చిలకరిస్తూ ఉంటున్నాను అనమాట. ఈ మధ్యన బాగా దుమ్ము పడుతున్నాయి మొక్కలన్నీ ఇక్కడ. ఇంకా వాటర్ చిలకరిచ్చేసి పైన మొక్కలకి కూడా నీళ్లు పోసేసి వెళ్ళిపోయాను అనమాట. ఈరోజు కొంచెం టీ పెట్టాను, కొంచెం అది తాగేసి అప్పుడు స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట. ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.